రూపాయల నిరుద్యోగ భృతి, ఇట్లా చాలా అంశాలు చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అల్లుడు వస్తే ఈడ పడుకోవాలి, బిడ్డ వస్తే ఈడ పడుకోవాలి, గొర్రెనాడ కట్టాలి, బర్రెనాడ కట్టాలని గొప్ప గొప్ప ఉపన్యాసాలు చెప్పిన కేసీఆర్. 9 ఏళ్ళైనా వాళ్ళు చేయలే. ఈ ప్రభుత్వం వచ్చి నెల కాకముందుకే ఇలా విమర్శ చేస్తారు. పోనీ మేము చేద్దామని ముందుకు పోతుంటే బీరువా తెరిచి చూస్తే ఏమున్నాయి దాంట్లో? పెద్ద బొక్క పెట్టిపోయింది కేసీఆర్. 7 లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి 40,000 కోట్ల వడ్డీ ఈ ప్రభుత్వం చెల్లించాలి. అంటే ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఏమిచ్చిండు? అప్పుల కుప్పలు ఇచ్చిండు. అయినా కూడా చెప్పిన మాట కట్టుబడి ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటిని ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దశల వారీగా ఒక్కొక్కటిగా అమలవుతుంది. అది వాస్తవాన్ని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. సరే, రాజకీయాల కోసం మాట్లాడుతుంటారు. నేను మీ అందరితో సవినయంగా విజ్ఞప్తి చేసేది, ఇప్పుడే ఇంకో గ్రామం వెళ్ళినప్పుడు ఒకటి చూసిన, ఇక్కడ కొందరికి సరే రేషన్ కార్డ్స్ కొందరికి లేకపోయి ఉండొచ్చు. ఆ రేషన్ కార్డ్స్ కూడా ప్రత్యేక కార్యక్రమం పెట్టి ఇప్పించేట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సరే, కొంత సమయం పడుతుంది, అది కూడా చేసి ఏర్పాటు చేస్తాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ చూసినాం అక్కడ ఆ గ్రామం పోయినప్పుడు. ఆ గ్యాస్ సిలిండర్ అక్కడ ఆమె టిక్కు పెట్టలే. ఎందుకు పెట్టలేదమ్మా అంటే మాకు గ్యాస్ స్టవ్ లేదన్నది, గ్యాస్ సిలిండర్ లేదన్నది. నేను కలెక్టర్ గారి సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది చాలా చోట్ల ఉంది. గ్యాస్ కంపెనీతో నేను కూడా మాట్లాడినా, తక్షణమే ఒక ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టి, సమీక్ష పెట్టి ప్రజాప్రతినిధి అందరు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీని పిలిచి, గ్యాస్ కంపెనీని పిలిచి, గ్యాస్ ఏజెన్సీలను పిలిచి టైం బౌండ్ ప్రోగ్రామ్ అంటే ఈ నెలాఖరు లోపల జనవరి 30 లోపల గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ఉండొద్దు, అందరికీ లేని వాళ్ళకందరికీ గ్యాస్ కనెక్షన్ ఏర్పాటు చేయాలి. అది కూడా ఈ గ్యాస్ ఏజెన్సీలు కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తామని తెలిసింది. వాస్తవంగా 2656 రూపాయలు కట్టాలి. కడితే గ్యాస్ కనెక్షన్ వస్తుంది, గ్యాస్ సిలిండర్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. స్టవ్ ఒకటి కొనుగోర్చుకోవాలి, ఇది దాని లెక్క. కానీ అదనంగా 2,000 రూపాయలు వసూలు చేస్తాం. రెండవది, ఎవరైనా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు చనిపోతే దానికి కూడా మళ్ళీ మార్చడానికి రాదు, మళ్ళీ కొత్త తీసుకొని మళ్ళీ 2,000 రూపాయలు వసూలు తెలిసింది. సరే, యాజ్ ఏ మార్చవచ్చు, మళ్ళీ కొత్త పెట్టాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇదన్నిటికంటే టాప్ రేట్ ఇచ్చే కాదు చేసి ఈ గ్యాస్ కనెక్షన్, ఎందుకంటే గ్యాస్ సబ్సిడీ ఇస్తాం కాబట్టి అది వాళ్ళకి ఆ లబ్ధి జరగాలి కాబట్టి గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ సబ్సిడీ వాళ్ళకి రాదు కాబట్టి అంటే 90% ఉండొచ్చు, 100కి 10 మంది లేకపోతే కావచ్చు. ఆ దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని చేసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని మీ అందరికీ కూడా స్పెషల్గా కలెక్టర్ గారికి మనవి చేస్తూ చెప్తూ.